Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చాలా రోజుల నుంచి ఒక పని అనేది జరగడం లేదు, ఆ పనులు అనేవి స్టక్ అయిపోయాయి, ఆ పని మొదలుపెట్టిన 2 రోజులకి ఆగిపోతుంది, జాబ్ రావాలని, వివాహం జరగాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని, ఇలాంటి విషయాల గురించి కొంచెం టైం పట్టిన చిన్న చిన్న విషయాలంటే ధనపరమైన సమస్యలు కానీ హెల్త్ పరమైన సమస్యలు కానీ వెంటనే నెరవేరుతాయండి. ఆ విషయాలన్నీ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకున్న ఆర్థికపరమైన సమస్యలు తొలగించుకోవడానికి, లేకపోతే చిన్న చిన్న ఆరోగ్యపరమైన సమస్యలకు ఈ మంత్రాన్ని జపించడం వలన వెంటనే రిజల్ట్ వస్తుందండి. అదే వివాహం జరగాలని, లేకపోతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసేవాళ్ళు, సొంత ఇంటి కల నెరవేర్చుకొని చూడాలని కోరుకునేవాళ్ళు, కొన్ని పనుల్లో స్టక్ అయిపోయిన వాళ్ళు, వ్యాపారంలో పురోభివృద్ధి సాధించాలని కోరుకునేవారు కొంచెం టైం తీసుకొని తప్పకుండా రిజల్ట్ వస్తుందండి. మీరు చేయవలసిందల్లా రెడ్ కలర్ పెన్నును మాత్రమే యూజ్ చేయాలండి. రెడ్ కలర్ పెన్ కానీ, స్కెచ్ కానీ, మార్కర్ కానీ యూజ్ చేయాలి. దీనికి ఎటువంటి రూల్స్ పాటించవలసిన అవసరం లేదండి. మీరు పీరియడ్స్లో ఉన్నా చేయవచ్చు, అలాగనే నాన్ వెజ్ తిన్నా చేయవచ్చు, కానీ నమ్మకంతో చేయాలి. మీ ఎడమ చేతిలో లెఫ్ట్ హ్యాండ్లో ఇలా రాసుకోవాలండి. రెడ్ కలర్ స్కెచ్తో కానీ మార్కర్తో కానీ. శుక్రస్థానంలో 6, గురుస్థానంలో 9, చిటికెన వేలు అంటే బుధస్థానంలో 3 ఇలా రాసుకోవాలి. 6 9 3. తర్వాత మీ ఎడమ చేతి బొటన వేలును మడిచి మిగతా 4 వేళ్ళు పైన ఉంచి మీరు చాలా రోజుల నుండి ఏ కోరికైతే జరగడం లేదో ఆ కోరికను చెప్పుకోండి. ఇలా వ్యాపారం బాగా వృద్ధి సాధించాలి, నాకు వివాహం జరగాలి, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని 3 సార్లు చెప్పుకోవాలి. తర్వాత ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకోండి. ఓం జూం సహా, ఓం జూం సహా ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకోవాలి. మీరు ఉదయమైనా చెప్పుకోవచ్చు, పడుకునే ముందైనా చేయవచ్చండి. కానీ రాహుకాలం, యమగండం ఇలాంటి సమయాల్లో చెప్పుకోకుండా మిగిలిన ఏ రోజుల్లోనైనా ఏ సమయంలోనైనా చెప్పుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ అయినా రాత్రి పడుకునే ముందైనా మీరు ఈ పరిహారం అనేది చేయవచ్చండి. ఇవాళ చేశారనుకోండి, వాళ్ళ నైట్ అంతా అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు పచ్చిపాలలో కొంచెం కాటన్ను ముంచి ఆ కాటన్తో ఈ నెంబర్లు వేశారు కదా, 693, ఈ నెంబర్స్ని తుడిచి వాటర్తో కడిగేయండి. ఒక కోరిక నెరవేరిన తర్వాత ఇంకొక కోరిక నెరవేర్చుకోవాలండి. అంత శక్తివంతమైన పరిహారం. మీ అరచేతిలో ఈ 3 అంకెలు రాయండి. చిన్న చిన్న కోరికలు అయితే రాత్రికి రాత్రి నెరవేరుతాయండి. అంత శక్తివంతమైన పరిహారం అండి. అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.